Hi viewers, ఈ ప్రపంచంలో చాలా తక్కువ మంది మాత్రమే కోటీశ్వరులుగా ఉంటారు. మిగతా ఎక్కువ మంది అంతా కూడా ఏంటి, మిడిల్ క్లాసు, లేబరు, పూర్ ఇలా ఉంటారు. బట్ ఈ కోటీశ్వరులకి సంపద ఇంకా పెరుగుతూ పెరుగుతూ ఉంది అంటే ఈ మిడిల్ క్లాస్, లోయర్ క్లాస్ వీళ్ళ వల్లే. ఇది గుర్తించినటువంటి కోటీశ్వరులు ఏం చేస్తారు, వీరి వల్లే నేను ఎదుగుతున్నాను కదా అని వాళ్ళ సంస్థలో పనిచేసే వాళ్ళకి షేర్స్ ఇస్తారు, వాటాలు ఇస్తారు. ఇలా ఉండేవాళ్ళు చాలా అరుదుగా ఉంటారు, వారినే దేవుళ్ళు అంటారు. ఇలా మన దగ్గర చూసుకుంటే ఇన్ఫోసిస్ నారాయణమూర్తి ఆయన సంస్థలో పనిచేస్తున్న అందరికీ మొదటి షేర్లు ఇచ్చున్నాడు. అందులో అమ్ముకున్నారు అనుకున్నా అది వేరే విషయం. అండ్ మన దగ్గర శాంతో బయోటెక్ వరప్రసాద్ రెడ్డి గారు, ఆయన కూడా అంతే, ఆ సంస్థలో షేర్లు ఇచ్చున్నారు వాళ్ళకి మొదట్లో. ఇప్పుడు కొన్ని చోట్ల ఏం చేస్తారంటే షేర్లు ఇవన్నీ కాదు అబ్బాయి, బట్ లాభాలు ఉంటాయి, అవి నేను పంచుతా. అండ్ కొన్ని అకేషన్స్ ఉంటాయి, ఆ అకేషన్స్లో నేను కొంతమందికి డబ్బులు ఇస్తానట్టుగా చెప్తున్నారు ఈ మధ్యకాలంలో. అలా భూ యంగ్ అని చెప్పేసి దక్షిణ కొరియాలో ఒక ఆర్గనైజేషన్, వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, దక్షిణ కొరియాలో పాపులేషన్ మంచి తగ్గుతుంది, అంటే జనాభా తగ్గుతున్నారు అక్కడ. అందుకని పిల్లలని కనండి అయ్యా అని ఎంకరేజ్ చేసే దానిలో భాగంగా ఈ కంపెనీలో పనిచేస్తున్న వారిలో ఆడవారైనా మగవారైనా వారి కుటుంబంలో పిల్లలు కనుక పుడితే అక్షరాల 62 లక్షల రూపాయలు వాళ్ళకి ఇస్తారు, ప్రోత్సాహకం అన్నట్టు. ఓకే, 2021 నుంచి ఇప్పటి వరకు 70 మందికి అలా ఇచ్చున్నారు. 70 ఇంటూ 62 అండి ఎంత వస్తుంది? అరౌండ్ 43.65 లక్షలు వస్తుంది, 6.5 లక్షలు ఎగ్జాక్ట్గా అంటే. ఓకే, 43 కోట్ల 64 లక్షలు దాదాపు ఇచ్చినట్టు. స్టిల్ కంటిన్యూ అవుతూనే ఉంది. సంస్థ ఉన్నంతకాలం మన సంస్థలో పనిచేసే వారిలో ఎవరికైనా కానీ వాళ్ళ కుటుంబంలో పిల్లలు పుడితే పర్ హెడ్ 62 లక్షల రూపాయలు ఇస్తామని అన్నారు. అలా కంటిన్యూ అవుతూ ఉన్నారు. నిజంగా మన దగ్గర కూడా చాలామంది కొన్ని కొన్ని రకాలుగా ఆలోచిస్తూ ఉంటారు పాజిటివ్ వేలో. అలా ఆలోచించి ఇదిగో మన సంస్థలో పనిచేసే వాళ్ళ పిల్లల్లో ఎవరన్నా కానీ చదువులో ముందంజలో కనుక ఉంటే వారికి స్కాలర్షిప్ ఇస్తాం, పై చదువుకు మేమే చదివిస్తామంటారు. పెళ్ళిళ్ళు అవుతున్నాయి అంటే ఏదో గిఫ్ట్ ఇస్తూ ఉంటారు. ఇలా సంస్థలో పనిచేసే వారిని ఎవరైనా ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి, నో డౌట్. కానీ వారిని మనతో పాటు ఈ సంస్థలో భాగస్వాములు అన్నట్టు మనం గుర్తించగలిగితే వారికి మనం గౌరవం ఇస్తాం. అదేవిధంగా మనకు వచ్చే లాభాలలో వారికి కొంత షేర్ ఇవ్వగలుగుతాం. సంతోషకరమైన మూమెంట్స్ కనుక ఉన్నట్టయితే ఆ సంతోషాన్ని మరింత పెంచే విధంగా మనం ఆలోచించగలుగుతాం, ఆ రకంగా అడుగులు వేయగలుగుతాం. నేను చెప్పింది అర్థమైందా? సో ఇక్కడైతే సౌత్ కొరియాలో, దక్షిణ కొరియాలో ఈ భూ యంగ్ సంస్థ వ్యవస్థాపకులు కావచ్చు, ప్రజెంట్ ఉన్నటువంటి ఆ మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనస్ఫూర్తిగా Hats off చెప్తూ ఉన్నారు.